హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో బాగా యూజ్ఫుల్ అవుతుంది.
ఈ వీడియో ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అలాగే వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ నేనైతే మంత్లీ మనీ ఎంత సేవ్ చేస్తాను, ఎలా సేవ్ చేస్తాను, నేను ఏ మెథడ్లో మనీ సేవ్ చేయగలుగుతున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఎలాంటి జాబ్స్ లేకుండా, అంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారండి, ఇంట్లో పిల్లల్ని ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఎలాంటి జాబ్స్ అయితే చేయరు. నాలాంటి వాళ్ళు చాలామందే ఉండుంటారు. అలాగే కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. అలా ఇంట్లో పని చేసుకుంటూనే ఆ మనీ అనేది ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు మన వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇంట్లోనే ఉంటూ ఎలాంటి జాబ్ చేయకపోయినా సరే 5-6 వేలు మనీ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు. అది మనం సంపాదించిన దాంతోనే లెక్క అవుతుందండి. అది మాత్రం ఎలా సేవ్ చేస్తానో, నేను ఎలా లెక్కలు వేసుకుంటాను ప్రతిదానికి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడొచ్చి నా చేతిలో ఉన్న మనీ మొత్తం అయితే నేను ఇది ఒక 23,000 ఉందండి. ఈ 23,000 గురించి అయితే నేను చెప్పట్లేదు, కానీ మంత్లీ నేను మా వారు నాకు ఇంట్లో ఖర్చులకి ఎంత ఇస్తారు, నేను ఎంత ఖర్చు పెడతానో, ఎంత దాచిపెట్టుకుంటాను అనేది మాత్రం చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఇవి ఒక 10,000 అండి. 10,000 రూపాయలు నాకు మా వారైతే మంత్లీ నాకు ఇస్తారు ఇంట్లో ఖర్చులన్నిటికీను. అది ఇంట్లో పిల్లలకి కొంచెం ఏదైనా చిన్న చిన్న ఖర్చులు అవ్వచ్చు, గ్యాస్, టీవీ, అలాగే చిన్న చిన్న బిల్స్, ఇంట్లో సరుకులు కానివ్వండి, ఫ్రూట్స్, కూరగాయలు, ఇవన్నీ కూడా ఇందులోనే తెచ్చుకోవాలి నేను. వీటన్నిటికీ ఒక 10,000 రూపీస్ మనీ అయితే నాకు మా వారైతే మంత్లీ ఇస్తారు. ఒక్కొక్క నెల మనకి ఏదైనా పక్కన వేరే ఖర్చులు ఎక్కువగా ఉంటే నాకు ఒక 1000 రూపాయలు తక్కువ చేసే ఇస్తారండి మా వారు. ఆ నెల కూడా నేను ఇదే మెథడ్ సేవ్ చేసుకుంటూనే ఉంటాను. ఆ 1000 రూపాయలు తగ్గించారు కదా అని చెప్పి నా సేవ్ చేసే వాటిలో మాత్రం 1000 రూపాయలు అస్సలు తగ్గించను. నేను అదే మెథడ్లో సేవ్ చేసుకుంటూ ఉంటాను. మరి ఆ 1000 రూపాయలు నాకు ఎలా సేవ్ చేయగలుగుతాను అనేది కూడా ఈ వీడియోలో అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. నాకు ఎలాంటి జాబ్ లేదు అని బాధపడేదానికంటే మనం కూడా ఒక వర్క్ చేస్తున్నట్టేనండి. ఇంట్లో హస్బెండ్ని, పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళని, లేదంటే మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా అలాగే హెల్తీగా చూసుకుంటున్నాం కదా, అది కూడా మన డ్యూటీనే. అది కూడా మనం జాబ్ చేసిన దానికంటే పెద్ద విషయమే అని నేను అనుకుంటాను. అలాగే ఇప్పుడైతే మనకు జాబ్ లేదు, మనీ లేదు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న మనీతోనే ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది మాత్రం నేను ఈరోజు చూపిస్తాను. ఇక్కడ ఈ 10,000లో నుంచి ఒక 500 మాత్రం నేను పక్కకు తీసి మా పిల్లలకైతే ఇచ్చేస్తానండి. ఒక 500 మాత్రమే పిల్లలకి ఇస్తాను. అది వాళ్ళు పర్సనల్గా దాచిపెట్టుకుంటారు. అలాగని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టుకోరు, నా దగ్గర పెడతారు.
కానీ ఆ మనీ వాళ్ళు అసలు యూజ్ చేసుకోరు. అవి కూడా ఎప్పుడైనా మా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ ఏదైనా వాళ్ళకు మాకు గిఫ్ట్ ఇవ్వాలి అని వాళ్ళకి అనిపించినప్పుడు మాత్రం అందులో నుంచి తీసి మా తరపునే, అంటే మాకు చెప్పి గిఫ్ట్ కొని మాకు ఇస్తూ ఉంటారు. మంత్లీ మంత్లీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం, అలాగే నేను సేవ్ చేసినట్టుగా కూడా ఉంటుందని ఒక 500 మాత్రం ఇదిగో పిల్లలకైతే ఈ విధంగా ఇచ్చి వాళ్ళకు ఒక పర్సులో అయితే పెట్టించేస్తాను. పర్సులో ఎందుకు పెడుతున్నాను అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. వాళ్ళకు 500 ఇచ్చాను కదా, మరొక 500 వాళ్ళతోనే ఈ హుండీలో అయితే వేయించేస్తానండి. మంత్లీ 500 వాళ్ళకి ఇస్తాను, 500 హుండీలో వేపిస్తాను. ఈ హుండీలో అయితే అస్సలు తీయను. అదే వాళ్ళకి ఇచ్చిన 500 అయితే ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వచ్చింది, తప్పదు తీయాలి, ఇంకా ఈరోజు ఈ మనీ తీయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, అర్జెంట్ అవసరం అనుకున్నప్పుడు మాత్రం ఎంత మనీ అవసరమో అంత వాళ్ళ పర్సులో నుంచి నేను తీసుకుంటాను. నా దగ్గర లేకపోతే నెక్స్ట్ మంత్ ఎంత తీసానో మళ్ళీ అంతా వాళ్ళకు ఇచ్చేస్తానన్నమాట. అట్లా అందుకని నేను ఏదన్నా చిన్నపిల్లలు ఉన్న దగ్గర మనకి ఎమర్జెన్సీగా ఏదో ఒక అవసరం వస్తుంది, ప్రతిదీ తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టేసినట్టుగా ఇలా హుండీలో పెట్టేస్తే మనకి కుదరదు కదా. అందుకని చెప్పేసి ఎమర్జెన్సీకి అవసరం వస్తే ఇబ్బంది పడకుండా హుండీ పగలగొట్టాల్సిన అవసరం లేకుండా వాళ్ళ పర్సులో పెడతానన్నమాట. మనకు మనీ సేవ్ చేయడం ఎంత ముఖ్యమో మన పిల్లల హెల్త్ సేఫ్టీ కూడా అంతే ముఖ్యం కదా. అందుకోసమని ఇక్కడ అయితే నేను ఒక 1500 తీసి మరొక పర్సులో పెడతానండి. ఇవి వచ్చేసి ఒకటి గ్యాస్ బిల్లు, రెండు current bill, sorry TV bill అండి. గ్యాస్ బిల్లు, టీవీ బిల్లు కోసం పక్కన పెట్టేస్తాను. గ్యాస్ బిల్లు ఒక నెల 800 ఉంటుంది, 900 ఉంటుంది, 1100 ఉంటుంది. మనకు ఇంత ఉంటుంది అని ఒక క్లారిటీ అయితే లేదు కదా, దానికోసం ఒక 1000 రూపాయలు. టీవీ బిల్లు ఒక 350 ఉంటుంది. సో మొత్తం అయితే 1500 పక్కన పెట్టేస్తాను. అందులో ఒక నెల 200-300 మిగులుతూ ఉంటాయి. ఆ మిగిలినప్పుడు మాత్రం పిల్లలకి ఏదైనా సరదాగా బయట ఐస్ క్రీమ్స్ కానీ లేదంటే ఏదైనా ఫాస్ట్ ఫుడ్ తినిపించాలి అని వాళ్ళు ఎప్పుడైనా అడుగుతారు కదా, అలా అడిగినప్పుడు మాత్రం ఆ 200-300 నేను ఖర్చు చేస్తానన్నమాట.
ఇంకా ఈ నెలలో పిల్లలకి ఫాస్ట్ ఫుడ్ కానీ ఇట్లా సైడ్ ఫుడ్ ఏమీ పెట్టలేదు, ఆ డబ్బు ఖర్చు అవ్వలేదు అనుకుంటే ఆ డబ్బు వాళ్ళ చేతికే ఇచ్చేసి హుండీలో అనేది వేయమని చెప్తాను. అలా మనం వాళ్ళతో హుండీలో వేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా మనీ సేవ్ చేయడం అనేది తెలుస్తుంది, వాళ్ళకు కూడా మనీ వాల్యూ అనేది తెలుస్తుంది అనమాట. అందుకోసమని నేను వాళ్ళతోటి డబ్బులు దాచు అని చెప్పేసి వాళ్ళ చేతికి ఇచ్చి వాళ్ళతోనే హుండీలో వేయించడం లేకపోతే సేవ్ చేయించడం అనేది చేస్తూ ఉంటాను. ఇంకా ఈ డబ్బులలోనే నేను మరొక 3000 తీసి పక్కన పెట్టేస్తానండి. ఇవి వచ్చేసి నెల నెల నేను గోల్డ్కి అనేది స్కీమ్ కట్టుకుంటున్నాను. అది ఈ ఇయరే స్టార్ట్ చేశాను అనమాట. 11 మంత్స్ కట్టామంటే 12th మంత్లో మనం ఎంతైతే డబ్బులు కట్టామో అంతకి గోల్డ్ అనేది తరుగులు కూలీలు లేకుండా గోల్డ్ తీసుకోవచ్చు. ఈ నెల మనం ఎంత కడతామో అంతకి ఈ రోజు రేట్లు, ఈ రోజు డబ్బులు కట్టామంటే ఈ రోజు రేట్లకు తగ్గట్టుగా ఎంత మనకు కట్టిన మనీకి ఎంత వస్తుందో అంత గోల్డ్ అనేది మన అకౌంట్లో పడిపోతుందన్నమాట. ఆ విధంగా అయితే నేను 3000 అయితే కడుతున్నాను నెల నెలకి, ఏదైనా తీసుకుందాం అన్నట్టుగా ఒక 3000 అయితే తీసి పక్కన పెట్టేస్తాను. అందులోనే ఒక 1000 రూపాయలు మాత్రం
సరుకులకి తీసి పక్కన పెట్టేస్తానండి. 1000 రూపాయలకి సరుకులు రావు, కానీ నేను ఎక్కడైతే సరుకులు తక్కువ వస్తాయో నేను అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాను. సరుకులు అంటే ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఉప్పులు, పప్పులు, పిండిలు ఇవన్నీ ఉంటాయి కదా, అలాగే పిల్లలకి బిస్కెట్స్, అలాగే ఇంకా సోప్స్ ఇవన్నీ అన్నమాట. నేనైతే వీటి కోసం ఒక 2500 అలాగే 3000 అండి, 2500 లేదంటే 3000 అనేది పక్కన పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకొని ముందుగా అయితే హోల్సేల్ షాప్కి వెళ్తాను. హోల్సేల్ షాప్కి వెళ్ళి అక్కడ నాకు ఏమేం కావాలో లిస్ట్ రాసుకొని వెళ్ళి కొనుక్కుంటాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవ్వను. హోల్సేల్ షాప్కి వెళ్ళి మాత్రమే నేను లిస్ట్ రాసుకొని వెళ్ళి కొనుక్కుంటాను. అక్కడ ఎంతైతే ఖర్చు అవుతుందో అలా ఒక 1000 రూపాయలు, 1200, 1500 లోపల అయిపోతుంది. ఆ తర్వాత నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ మాత్రం సోప్స్, బిస్కెట్స్ ఇలాంటివి కొంటాను. మనం ఎంత మనీ సేవ్ చేస్తున్నాం అనేదానికంటే కూడా ఇంకా మనం ఎంత హెల్దీ వేలో ఫుడ్ అనేది తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. బిస్కెట్స్ అవి హెల్దీ వే అని చెప్పను, కానీ పిల్లలైతే కంపల్సరీ తింటూనే ఉంటారు కదండి, ఎంతో కొంత ఎంత తగ్గించాలన్నా తింటూనే ఉంటారు. అలాంటిది బయట షాపులలో తీసుకోవడం కంటే సూపర్ మార్కెట్లో తీసుకోవడం వల్ల అక్కడ స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది కాబట్టి మనకు ఫ్రెష్గా స్టాక్ అనేది వస్తుంది. అందుకని ఈ బిస్కెట్స్ అలాంటివి నేను కొన్ని ఆఫర్లో చూసుకొని బయట సూపర్ మార్కెట్లో అయితే కొంటానన్నమాట. ఈ విధంగా నేను హోల్సేల్ షాప్లో సరుకులు కొనడం వల్ల 500 నుంచి 800, 1000 రూపాయల వరకు నేను సేవ్ చేయగలుగుతానండి. నేను ఈ గ్రాసరీస్కి 3000 తీసి పెట్టినప్పటికీ నాకైతే 2000, 2500 మాత్రమే ఖర్చు అవుతుంది, మిగతాదైతే మిగిలిపోతుంది. ఇక్కడ నేను నాకు మా వారు ఇచ్చిన 10,000లో 500 లక్కీ వాళ్ళకి ఇస్తాను, 500 హుండీలో వేస్తాను, 1500 గ్యాస్కి, టీవీ బిల్లుకి తీసి పక్కన పెట్టేస్తాను. అలాగే 3000 గోల్డ్ కట్టడానికి మాత్రం తీసి పక్కన పెట్టేస్తాను. ఒక 3000 వచ్చేసి గ్రాసరీస్కి అన్నిటికీ కూడా తీసి పక్కన పెట్టేస్తాను. మొత్తం అయితే 8500 అయితే అవుతుంది కదా. ఇంకా గ్యాస్ బిల్లు, టీవీ బిల్లు కట్టగా మిగిలిన డబ్బులు, అలాగే నేను గ్రాసరీస్ తీసుకోగా ఒక 500, 800 ఒక్కొక్క నెల ఒక్కొక్కలాగా మిగులుతాయి. ఆ డబ్బులు కూడా నేను మళ్ళీ మిగిలిపోయిన డబ్బులలోనే యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మనం ఇవన్నీ తీసి పక్కన పెట్టంగా ఇంకా 1500 డబ్బులు ఉంటాయి కదా, అవి మాత్రం నేను ఫ్రూట్స్కి, వెజిటేబుల్స్కి యూజ్ చేస్తానండి. అలాగే నేను కొంచెం ఈ గ్రాసరీస్లో మిగిలిన డబ్బులు కూడా ఈ ఫ్రూట్స్కి, వెజిటేబుల్స్కి సరిపోకపోతే ఇన్ కేస్ అవి కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాను. అలాగే నేను ఏదైనా ఆన్లైన్ షాపింగ్ అది కూడా తక్కువగా చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేస్తే మా వారు నాకు మనీ ఇస్తారు. తను దగ్గర అడగడం ఇష్టం లేకపోతే ఇందులో మిగిలిన డబ్బులతోటి నేను ఎప్పుడైనా సరే ఆన్లైన్ షాపింగ్ బట్టలు కానీ ఏమైనా కొనాలి అనుకుంటే అవైతే నేను కొంటూ ఉంటాను అనమాట. ఈ విధంగా నేను ప్రతిదానికి లెక్కలు వేసుకుంటూ నేను మనీ అనేది సేవ్ చేస్తాను. అసలు నాకు ఈ మనీ ఎలా సేవ్ అవుతుంది, గ్యాస్ మంత్లీ నేను గ్యాస్ కోసం ఎంత ఖర్చు పెడతాను ఏంటి అనేది అయితే ఇంకొక వీడియో అయితే నేను క్లియర్గా చేస్తాను. అసలు ఇంత మనీ మనం సేవ్ చెయ్యాలి అంటే మనము పాటించవలసిన టిప్స్ ఏంటి, మనం ఏ టిప్స్ ఫాలో అవుతే మనీ అనేది సేవ్ చేయగలం. ఎంత తక్కువ శాలరీ వచ్చిన వాళ్ళైనా సరే అండి మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు, మనకు తగ్గట్టుగా మనం అనేది సేవ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, హుండీలో మనీ అసలు తీయనండి. అలాగే లక్కీ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు మాత్రం నేను ఏదైనా అర్జెంట్ అవసరమైతే తీస్తాను, మళ్ళీ నా చేతికి డబ్బు రాగానే నేను మళ్ళీ అందులో పెట్టేస్తాను. వాళ్ళ డబ్బు కూడా నేను తీయను. వాళ్ళు నాకు ఏదైనా అవసరమైనా సరే వాళ్ళకి చెప్పి తీస్తాను. అలా చెప్పి తీయడం వల్ల వాళ్ళకు మనం ఇచ్చే వాల్యూ, అలాగే వాళ్ళ మనకి మనం ఇచ్చే వాల్యూ అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఎప్పుడైనా మనీ తీయాలన్నా పెట్టాలన్నా కూడా వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుందన్నమాట, భయం ఉంటుంది పిల్లలకి. ఇలా సేవ్ చేసిన ఈ మనీయే ఈ 23,000 అండి. 23,000 కాదు, నాకైతే 30,000 అయింది. 23 సంవత్సరం లాస్ట్ వరకు నాకు 30,000 వరకు సేవ్ అయ్యింది. కాకపోతే నేను కొన్ని కొన్ని నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, ఊరు వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా సరే నేను కొన్ని ఖర్చులు పెట్టాల్సిన ఖర్చులు అనేవి ఉంటాయి. వాటికి నేను ఈ మనీ అనేది ఖర్చు చేయగా మిగిలిన డబ్బులే ఈ 23,000 అనమాట. ఇది ఏదైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అని అనుకున్నానండి. కాకపోతే ఇప్పుడు కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది కదా గోల్డ్ అనేది, కొంచెం తగ్గిన తర్వాత చూద్దాం అని చెప్పేసి ఈ మనీ అయితే పక్కన పెట్టేశాను. ఈ మనీ ఉంది కదా అని మళ్ళీ ఈ నెల నుంచి సేవ్ చేయడం అయితే మానుకోలేదనమాట. ఇంకా నేనైతే ఈ మనీ మొత్తం పెట్టి ఒక ఆల్రెడీ నేను గోల్డ్ లోన్ కడుతున్నాను కదండి, దానికోసం దాని గురించి అయితే నేను ఒక నెక్ పీస్ అయితే తీసుకున్నాను. అది ఏంటి, ఎలా ఉంది, ఎంత పడింది, అసలు ఎలా తీసుకున్నాను, ఏ ప్రాసెస్లో మనీ కట్టాను అనేది కూడా నేను ఒక వీడియోలో షేర్ చేసుకుంటాను అప్కమింగ్ వీడియోస్లో. తప్పకుండా నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు ఎవరైనా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మనీ సేవింగ్ టిప్స్ అనేది మన ఛానల్లో ఇప్పటి నుంచి డైలీ అయితే రాబోతున్నాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ హుండీ అయితే నేను ఇప్పుడు పగలగొట్టాలనుకోవట్లేదండి, ఎందుకంటే పిల్లలు ఊరెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోనే తీపిద్దాం. అంటే వాళ్ళు సేవ్ చేసిన మనీ ఎంత అయింది అనేది వాళ్ళకి ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, వాళ్ళతో ఆ హుండీ అనేది ఓపెన్ చేపిస్తే కొంచెం వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఆ హుండీలో ఎంత ఉంది ఏంటి అనేది అయితే నేను చూడాలనుకోవట్లేదు అనమాట. పిల్లలు వచ్చిన తర్వాత కంపల్సరీ నేనైతే మీతో ఆ విషయం అయితే షేర్ చేసుకుంటాను. నాకు తెలిసి అందులో ఒక 10,000 లోపల ఉంటుంది అని నేను అనుకుంటున్నాను, కానీ ఎంత ఉందో ఒకసారి చూసేద్దాం. నేనైతే మంత్లీ ఇంత వేస్తున్నాను. అలాగే నేను ఏదన్నా కొంచెం ఇంట్లో పాలు నెయ్యి ఆ ఇంట్లోనే తెచ్చిపెట్టుకుంటాను, అంటే పాలు కొనుక్కొని నెయ్యి తయారు చేసుకుంటానండి. అది ఎవరైనా కొనుక్కున్నప్పుడు ఆ వచ్చిన డబ్బులు కూడా నేను అందులోనే వేస్తూ ఉంటాను. ఈ పిల్లలకి ఎవరైనా అమ్మమ్మలు నానమ్మలు ఇస్తారు కదా, ఆ మనీ కూడా అందులోనే వేస్తానన్నమాట. మొత్తం ఎంత అయింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching friends.